కోటి సంతకాల సేకరణ మరియు రచ్చబండ కార్యక్రమానికి హాజరైన దేవర దేవరింటిపల్లి వాసులకు, అలాగే వేదిక పైన ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులకు, పెద్దలకు, నాతోటి కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు మరియు నమస్కారాలు తెలియజేస్తున్నాను. అనుకున్న సమయానికి రాలేకపోయినాం. రాప్తాడు మాజీ ఎమ్మెల్యే గారు కదిరికి వచ్చినారు. ఆయన కలవాలంటే ఆయన కోసం మేము కదిరిలో కొంచెం వేచి ఉండాల్సి వచ్చింది. కాబట్టి మీరందరూ చాన్సేపటి నుంచి కూర్చున్నారు, దానికి నేను మన్నించమని అడుగుతున్నాను. మీకందరికీ తెలుసు, మీ పిల్లలు, మా పిల్లలు ప్రతి ఒక్కరూ డాక్టర్లు కావాలి, ఉన్నత చదువులు చదువుకోవాలి, వైద్య విద్యార్థులు కావాలి, డాక్టర్లు కావాలనే ఆలోచనతో ఆనాటి మాజీ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు మా కోసం తెచ్చినారు. ఈ రాష్ట్రంలో ఏడు మెడికల్ కాలేజీలు కాలేజీలు పూర్తి చేసినారు. పది మెడికల్ కాలేజీలు పూర్తి అయ్యే దశలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళకి వాళ్ళకు కావాల్సిన మనుషులకి, బడా బాబులకు ఈ మెడికల్ కాలేజీలు అప్పచెప్పాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రైవేట్ పరం చేయాలి అనేది వాళ్ళ ఆలోచన. దానికి వైఎస్ఆర్సీపీ పార్టీ, మన నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆయన మాకు ఆదేశాలు ఇచ్చినారు. మీరందరూ మీ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి దగ్గరికి పోండి, వాళ్లకు కోటి సంతకాల సేకరణలో భాగస్వాములు చేయండి. మీరందరూ సిగ్నేచర్లు చేస్తే ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలనుకుంటుందో అది ఆగిపోతుంది. కాబట్టి మేమందరం సిగ్నేచర్లు చేయాలా చేయాలా కదా? గవర్నమెంటు ప్రజల సొమ్ముతో ఈ మెడికల్ కాలేజీలు కట్టడం జరిగింది. మరియు ఇంకా పది కాలేజీలు నిర్మాణ దశలో, పూర్తయ్యే దశలో ఉన్నాయి. ఈ టైంలో డబ్బులు ప్రజలవి, డబ్బు గవర్నమెంట్ ఖర్చు పెట్టింది వైఎస్ఆర్సీపీ. ఆ రోజు ఏ ప్రభుత్వం ఉందో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది ప్రజల కోసం. కానీ ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా కలిసి ఒక రూపాయి ఖర్చు లేకుండా బడా బాబులకు అప్పచెప్పేసేది. అంటే డబ్బులు మనవి, ప్రభుత్వం ఖర్చు చేసింది మా కోసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. వీళ్ళకి అప్పచెప్పేస్తే ఏమవుతుంది? ఫ్రీ వచ్చి కాలేజీలు తీసుకుంటారు. మళ్ళీ.
కోటి రూపాయలు కట్టండి, రెండు రెండు కోట్ల రూపాయలు డొనేషన్ రూపంలో ఏంటి అని అడుగుతారు. ఇది సబబా అని మీకు అడుగుతున్నా నేను, మీరే చెప్పండి, ఇది సబబా? కాబట్టి మీరందరూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసి మీ దగ్గరికి మేము వచ్చినాం చూడండి, ఇది మెడికల్ కాలేజీలు, పదిహేడు మెడికల్ కాలేజీలు ఎంత బాగున్నాయి చూడండి. రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు ఇది వైఎస్ఆర్సీపీ ఆనాటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు కట్టినారు. కాబట్టి మీరందరూ గవర్నర్ గారికి ఇది విన్నవించుకున్న పత్రం ఇది. ఏమని, అయ్యా ఈ మెడికల్ మేము దీనికి నిరసన తెలియజేస్తున్నామని. కాబట్టి మీరందరూ ఇప్పుడు ఈ మీటింగ్ అయితే వెళ్ళిపోకూడదు, మీరు ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ లైన్ గా వచ్చి సిగ్నేచర్ జరగాలి. చేస్తారు కదా మీరందరూ నిరసన తెలియజేస్తారు కదా. ఇదే కాకుండా మంగళవారం పదకొండు ఇలా ప్రైవేట్ ప్రైవేటీకరణ నిరసనగా కదిరిలో ర్యాలీ నిర్వహించబోతున్నాం. ఈ ర్యాలీలో మీరందరూ పాలు పంచుకొని దీనిని విజయవంతం కూడా చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను మనసారా వేడుకుంటున్నాను. కాబట్టి మీరందరూ ముందుకు రండి, వైఎస్ఆర్సీపీ పార్టీ తలపెట్టి కండి. అలాగే ఏదైతే ఈరోజు నకిలీ మద్యం దొరుకుతా ఉందో ఇది నకిలీ మద్యం కానే కాదు. ఇది ఇది ఉండే ఎవరైతే ఇది సేవిస్తున్నారో వాళ్ళకి నచ్చజెప్పి ఇది తాగకుండా మీరు వాళ్ళని ఆపండి. లేకపోతే జీవితాలు నాశనం అయిపోతాయి, ఇండ్లు నాశనం అయిపోతాయి, మళ్ళీ ఫ్యామిలీ వచ్చి రోడ్డు బారిన పడుతుంది. కాబట్టి ఈ నకిలీ మద్యంతో కూడా దూరం ఉండవలసిందిగా కూడా నేను కోరుతున్నాను. అలాగే ముందు గ్రామ కమిటీ వేయాలంటే కదిరిలో ఎక్కడో కూర్చొని గ్రామ కమిటీలు వే వేసేది. కానీ ఇప్పుడు గ్రామంలో వచ్చి మీ మధ్యలో కూర్చొని గ్రామ కమిటీలు వేసేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించినారు. కాబట్టి మీరంతా కూర్చోండి, దేవర దేవరింటిపల్లి వాసులంతా గ్రామ కమిటీలో ఎవరుండాలా, అనుబంధ కమిటీలో ఎవరుండాలా అని మీరే డిసైడ్ చేసి ఈ కమిటీలు వేయాల్సిందిగా కూడా మిమ్మల్ని కోరుతున్నాను. మాకు పదవి రాలేదు, మాకు దూరం పెట్టినారని లేకుండా ప్రతి ఒక్కరికి పదవి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఐడి కార్డు ఇస్తారు, మళ్ళీ మీకు ఇన్సూరెన్స్ కానీ చేస్తారు. కాబట్టి మీరు ముందుకు వచ్చి పదవులు తీసుకోండి. ఉత్త పదవి తీసుకుంటేదే కాదు, పదవికి న్యాయం కూడా చేయాలి. మీరు పార్టీ ఏదైతే ప్రోగ్రామ్స్ పెడతాదో, పార్టీ ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, దాంట్లో ఎవరికై అభ్యర్థిగా నిర్ణయిస్తారో వాళ్ళకు మీరు తోడుండి వాళ్ళకు మద్దతు ఇచ్చి ఎలక్షన్లో కష్టపడి ఆ అభ్యర్థిని మీరు గెలిపించుకుంటే అదే జగనన్నకు మళ్ళీ రేపు ముఖ్యమంత్రి అయ్యేదానికి దారి అని కూడా మిమ్మల్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కాబట్టి ఈ కోటి సంతకాలు ఇప్పటి నుంచే సేకరణలో మీరందరూ భాగస్వాములు కాండి. వచ్చే పదకొండవ తేదీ ఏదైతే ర్యాలీ నిర్వహించబోతున్నామో దాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దేవరింటిపల్లి వాసులకు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై జగన్.
నాయకత్వం.
ఇప్పుడు మక్బూల్.